సొలొమోను రాజు యవ్వనంలోని రాజుగా పట్టాభిషేకం చేయబడతాడు. దేవుడు సొలొమోనుని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, సొలొమోను తండ్రి దావీదు రాజు ఉన్నాడు కదా, ఇతను దేవుని ఇష్టానికి తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. దావీదు ఏది చేసినా దేవుని ఇష్టంతోనే చేసేవాడు. అందుకే దేవుడు దావీదుతో అంటాడు, దావీదు నీవు నా ఇష్టానుసారుడవు అని సాక్ష్యం ఇస్తాడు. ఎందువలనే దేవుడు దావీదుతో వాగ్దానం చేస్తాడు, నీ సంతానములో ఎవరో ఒకరు ఈ దేశాన్ని ఏలుతారు అని ఆశీర్వదిస్తాడు. అందుకే దేవుడు దావీదు కుమారుడైన సొలొమోనును తన ప్రజలకు రాజుగా ఎన్నుకున్నాడు. వాస్తవానికి దావీదు రాజుకు చాలామంది వారసులు ఉన్నారు. మరి అలాంటప్పుడు సొలొమోనుని ఎందుకు ఎన్నుకున్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన అంశం ఇది. దావీదు కుమారులలో సొలొమోను శ్రేష్టమైన వాడు. కారణం, దేవుడు అతనిని మనసు ఎరిగినవాడు, తన తండ్రి వలె సౌమ్యుడు. అతను తండ్రి మాట వినేవాడు, తండ్రి మాటని చేసేవాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, తండ్రి మాట శ్రద్ధగా వినే సొలొమోన్ దేవుని మాట కూడా వింటాడు అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా దేవుడు ముందుగానే దావీదుతో ప్రామిస్ చేస్తాడు, సొలొమోన్ నీ తర్వాత రాజు అవుతాడని. ఈ సంగతులన్నీ మనం విన్న తర్వాత ఏమి అర్థమవుతుంది? మన యవ్వన జీవితం కూడా దేవునికి అప్పగిస్తే మన జీవితం ద్వారా దేవుడు తన పని జరిగిస్తాడు అని. మనం ఆయన ఇష్టానికి మన జీవితాన్ని అప్పగించుకోవాలి. ఒకసారి ప్రయత్నించు, దేవుడు నీ జీవితంలో ఊహించని కార్యాలు జరిగిస్తాడు. ఇప్పుడే ప్రార్థించు, ప్రభువా, నేను కూడా నా జీవితాన్ని నీ ఇష్టానికి అప్పగిస్తున్నాను. నా జీవితంలో నీ ఇష్టాన్ని జరగాలి, నీ ఇష్టాన్ని జరిగించి నన్ను బలపరచు. నా యవ్వన లోకాశలను వదిలి నీ మార్గంలో నడిపించు అని ప్రభు నామంలో అడగండి. ప్రసంగికులు ఎం శ్యాంబాబు.